జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు ఐదు రూపాయల ప్యాక్ లో కూడా.
మూడు హామీలు తీర్చాము. ఇంకా రెండు, ఇంకా మూడిట్లో ఒకటి అన్న క్యాంటీన్ ఈ ఆరుట్లో లేదు, రెండు ఉన్నాయి. మిగతా నాలుగు కూడా చేయాలి. ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది, అన్ని అధిగమించుకుని తప్పనిసరిగా ఇచ్చిన హామీని ఇస్తాను అమ్మా. అమలు చేస్తామమ్మా. ఎందుకు చేయమ్మా? పెన్షన్ పెంచామా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం తల్లి. పెన్షన్ పెరిగిందా లేదా చెప్పు తల్లి. ఒక్క నిమిషం, ఊర్లో పెన్షన్ పెంచినామా లేదా? భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వట్లే, ఏ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వట్లే. మనం ఇస్తున్నాం. ఉచితంగా గ్యాస్ పెట్టినాం, అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించినాం. ఇప్పుడు రోడ్లు కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం మొదలు పెట్టినాం. మీరు చూసారు రోడ్లు ఎంత దారుణంగా ఉండేదో. ఇట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం తల్లి, కంగారు లేదు. చేయకుండా పోయాం, టైం పడుతుంది, చేపిస్తాము. ఉన్న పెన్షన్లు ముందల ఆర్థికంగా వనరులు సమకూర్చి. ఏంటి తల్లి దేని గురించి అమ్మా ఇది పెన్షన్? ఇవన్నీ మీరు ఉంచుకోండి, ఇది నాకు వద్దు. నేను ఒరిజినల్స్ కదా, నువ్వు ఉంచుకో. ఒక్క నిమిషం, నేను ఫోన్ నెంబర్ లేదు తల్లి, మీరు ఆ ఫోన్ నెంబర్ రాసి అమ్మా, మా వాడు తీసుకుంటాడు, రాసి రాజుగారికి ఇవ్వండి, నేను చేపిస్తాను. ఓకేనమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటానమ్మా. ఉంటా తల్లి.